సైకలాజికల్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళని సమాజం అంటే క్రిమినల్స్ కంటే ఇంకా ఎక్కువ డేంజర్ ఏమో, వీళ్ళు చెడ్డవాళ్ళేమో అంటే ఒక సైకలాజికల్ ప్రాబ్లం అనేది ఒక నెగటివ్ సెన్స్లో సమాజం పర్సీవ్ చేస్తుంది. ఎవరైనా రోడ్డు వెళ్తుంటే అతన్ని దొంగ అని పిలిచి చూస్తుంది చూడండి, అతను కొంచెం ముడుచుకుంటూ మన వైపు చూస్తాడు. అతన్ని మానసిక రోగి అనండి, ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని కొడతాడు. అంటే అంతకంటే వరస్ట్ నెగటివ్ వర్డ్ ఏమో ఇది అనుకుంటూ ఉన్నారు. ఎక్కడో రేప్ జరిగితే అమ్మాయి ఎవరు ప్రియాంక రెడ్డిని రేప్ చేస్తే చాలా మెసేజెస్, వీళ్ళందరూ ఆ థాట్స్తో సఫర్ అవుతూ వచ్చి రేప్ చేశారు అన్నారు. కానీ అట్లా కాదు, సైకలాజికల్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు మోర్ హానెస్ట్ పీపుల్. ఈ థాట్స్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎప్పుడూ కూడా క్రైమ్ చేయరు. ఆ విషయంలో వేరే విషయంలో ఉండొచ్చు, కట్నం తీసుకోవడం క్రైమే కదా సార్, ఓసిడి ఉంది అయినా కట్నం తీసుకున్నాడు, that is different. ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఆ విషయంలో వాళ్ళు తప్పు చేయరు, చేస్తానేమో అనే భయంతో సఫర్ అవుతూ ఉన్నారు. మెయిన్ నా నేను అనుకునేది ఏంటంటే నా నా కౌన్సిలింగ్కి అట్రాక్ట్ అవటానికి లేదంటే కౌన్సిలింగ్ కనెక్ట్ అవటానికి కారణం ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని నేను మోర్ హానెస్ట్ పీపుల్గా కన్సిడర్ చేస్తాను, ఆ విధంగానే వాళ్ళని ట్రీట్ చేస్తాను. అది వాళ్ళకి హార్ట్కి టచ్ అవుతుంది. ఎక్కడికి పోయినా వాళ్ళని నెగటివ్గా, ఇన్ఫీరియర్గా ఇట్లా చూస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే నా దగ్గర ఆ ఆ యొక్క ఆప్యాయత లభించిందో ఆటోమేటిక్ కనెక్ట్ అయ్యి వాళ్ళు అక్కడి నుంచి కౌన్సిలింగ్కి ఇష్టపడుతూ ఉంటారు.